మీరు బ్రతికుండాలి అంటే, మీరు నూరేళ్ల పాటు బ్రతికుండాలి అంటే మీరు అమ్మాయి వెనకమాల ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో కనుక్కోండి. మొహమాటం ఏం లేదు. పెళ్లి చూపులకి వెళ్ళిన వెంటనే నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా ఫస్ట్ అడగాల్సిన క్వశ్చన్. ఏంటి కారణం ఏంటి? ఎందుకు ఇంతగా చంపుతున్నారు మహిళలు? మహిళలు భర్తలను పెళ్లిళ్ళు చేసుకోవటం ఎందుకు? అంత అడ్డమైపోయారని చంపేయడం ఎందుకు? అంటే ఇక్కడ రీజన్ ఏమీ లేదా? ఒక కారణం చెప్పరా? ఒక రీజన్ ఒక రీజన్ ఉండదా చంపడానికి? ఏం ఇంట్లో పోయి కిచెన్ లో పోపేసినంత తేలిగ్గా చంపేస్తున్నారు. ఏం మనుషులు అనుకుంటున్నారా, లేకపోతే ఏమైనా చెట్లో లేకపోతే ఏమైనా కోడి మెడకాయలో మేక మెడకాయలు అనుకుంటున్నారా అలా చంపేయడానికి? మనుషులమ్మా, మనుషులు. మీకు రేపటి రోజున జీవితాన్ని ఇచ్చి, మీకు పిల్లల్ని ఇచ్చి, మీ ఇంటిని మిమ్మల్ని చూసుకునే భర్తలను చంపేస్తున్నారు అంటే మిమ్మల్ని ఏ రకంగా కొలవాలో, ఏ రకంగా తలవాలో ఏ రాష్ట్ర ప్రజలకు కూడా అర్థం కావట్లేదు. అర్థం కాక ఇబ్బందులు పడుతున్నారు
సో మరి ఇది ఓన్లీ నార్త్ సైడ్ మాత్రమే, ఇంకా సౌత్ ఏం చెప్పలేదు. ఓన్లీ నార్త్ లోనే జరిగినాయి అనమాట ఏడు వందల ఎనభై ఐదు.
భర్తలు. అలా జరుగుతుంది ఏంటంటే మరి ఆ నార్త్ సైడ్ ఉన్నటువంటి న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో, చట్టస్థానాలు ఏం చేస్తున్నాయో, ఇలా చంపుతున్న వాళ్ళని ఇలా ఎందుకు వదిలేస్తున్నాయో, లేకపోతే బెయిల్ మీద ఇచ్చి బెయిల్ ఇచ్చి తిప్పుతున్నాయా, లేకపోతే ఎలా తిప్పుతున్నారో తెలియదు. కానీ ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం, నార్త్ వెస్ట్ ఈస్ట్ ఏదైనా కానీ ఏదైనా కానీ వీళ్ళకి కాలు చెయ్య తీసి రోడ్డు మీద వదిలేయాలి. కానీ వీళ్ళని కూర్చోబెట్టి మేపి బెయిల్ ఇచ్చి బయట తిప్పితే ఇంకెంతమందిని చంపుతారు? ఇలాగా వీళ్ళ భర్తను చంపారు, రేపు పిల్లల్ని చంపుతారు, ఎల్లుండి తల్లిదండ్రులను చంపుతారు, ఆ రేపు ప్రియులను చంపుతారు. అంటే వీళ్ళు చేసుకుంటే వెళ్ళే పని తప్పితే వీళ్ళకి బ్రతుకునిచ్చి బ్రతకనిచ్చి బ్రతికే అవకాశాలు లేవా ఈ మహిళలకి? వీళ్ళు మహిళలా లేకపోతే ఏమైనా ఆ బాంబులా అనేది అర్థం కావట్లేదు.
మరి ఇలా అయితే పెళ్లి చేసుకోవడం ఎలా?
కష్టమే పెళ్లి జరగడం కష్టమే. ఎందుకంటే పెళ్లి కష్టమే, కాపురం కష్టమే. ఎందుకంటే వాడెవడో విడాకులు ఇచ్చిందంట పెళ్ళాం, రెండు సార్లు లేచిపోయిందంట, లేచిపోయినా తెచ్చుకున్నాడంట, తెచ్చుకున్నందుకు గాను వాడు విడాకులు ఇచ్చిందంట. వాడు నలభై లీటర్ల పాలతోటి స్నానం చేస్తున్నాడు. ఎందుకనంటే నన్ను చంపకుండా వదిలేసింది చాలురా బాబు, వదిలిపోయిందిరా పేడ అని. నేను కూడా అదే చెప్పారే, బాబు నిన్ను చంపకుండా వదిలేసిందిరా, రెండు సార్లు తెచ్చుకొని పుణ్యం కట్టుకున్నావు, మూడోసారి వదిలించుకొని ఇంకా పుణ్యం కట్టుకున్నావు. అటువంటి మహిళలను పట్టించుకోవద్దు మనము, పట్టించుకుంటే చంపేస్తారు భర్తలను.
అంటే ఈ ఏడు వందల ఎనభై ఐదు ఓన్లీ బయటికి వచ్చినాయి మాత్రమే, ఇంకా బయటికి రాని ఎన్ని ఉన్నాయి?
ఇంకా నిర్ణయం బయటకు వచ్చిన ఏడు వందల ఎనభై ఐదే ఉన్నాయంటే ఇంకా బయటికి రాని బయటికి రాని అఘాయిత్యాలు ఇంకా ఎన్ని ఉన్నాయో. అంటే మహిళలు అంత చంప చంపడానికి అంత డెవలప్ అవుతున్నారు. మరి వీళ్ళు స్కెచ్లు ఎక్కడ వేస్తున్నారో, రెక్యూలు ఎక్కడ చేస్తున్నారో, ఏ రకంగా డబ్బులు తీసుకొస్తున్నారో, ఏ ఏ రకంగా మరి మారణాయుధాలు తీసుకొస్తున్నారో, వీళ్ళకి ఆయుధాలు ఎక్కడ దొరుకుతున్నాయో మరి ఏం ఏమో తెలియదు. కానీ ప్రస్తుతానికైనా మాత్రం చంపడంలో మాత్రం మహిళలు మన ఇండియన్ కంట్రీలో ఒక లెవెల్లో ఉన్నారు.
సో మరి
భర్తల్ని కానీ పిల్లల్ని కానీ అమ్మ నాన్నని కానీ ఎవరినైనా చంపడంలో మాత్రం మహిళలు ఒక రేంజ్ లో ఒక లెవెల్లో ఉన్నారు అనమాట. మహిళల వరకే ఉన్నారు. ఇలా
ఆల్రెడీ పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నారు యూత్. మరి ఇలాంటివి చూస్తూ ఉంటే ఇక పెళ్లిళ్ళు
జరగవు, పెళ్లిళ్ళు జరగవు, కాపురాలు జరగవు, పిల్లలు పుట్టరు. ఇక ఎటోళ్ళేటట కొట్టుకుపోవడమే. అందుకనే ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు వాడుకుంటున్నారు, ఎక్కడ సరదా ఉంటే అక్కడ తీర్చుకుంటున్నారు, ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ వెళ్తున్నారు, తర్వాత వదిలేసుకుంటున్నారు. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు తర్వాత ఎవరి ఎవరి దారి వాళ్ళదే, ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటున్నారు అంతే. ఒక నలభై ఏళ్ల క్రితం కాపురాలు చేశారు, ముప్పై ఐదు ఏళ్ల క్రితం కాపురాలు చేశారు. కానీ ఇప్పుడు forty years after, thirty five years after మ్యారేజ్లు సంసారాలు అనేవి జరగట్లేదు.
మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఎక్కువగా ఈ మేఘాలయ ఇలాంటి ఇన్సిడెంట్స్ కంప్లీట్ గా బాయ్ ఫ్రెండ్ల గురించి చెప్తారు. అసలు అమ్మాయిలకి ఏం కావాలి?
ఇంట్లో ఇంట్లో మొగుడు, వీధిలో ప్రియుడు కావాలి. ఇంట్లో మొగుడు కావాలి, ఎందుకంటే వాడు ఈ అమ్మాయికి ఫైనాన్స్ పరంగా సపోర్టెడ్ గా, ప్రాపర్టీ పరంగా కావాలి. ఇంట్లో ప్రియుడు సరదాలు సన్నివేశాలు అన్ని తీర్చడానికి. ఈ అమ్మాయి వాడు వాడంగా మిగిలితే ఇంట్లో మొగుడు వాడుకోవాలి, అంతేగాని ఈ అమ్మాయిని వాడు వాడంగా మిగిలితే ఈడు వాడుకోవాలి, కానీ వాడు వాడంగా సరిపోతే ఈడు వాడినా ఊరుకోదు, ఈడు వాడినా చంపిద్ది, వాడకపోయినా చంపిద్ది. అట్లా ఉన్నారనమాట మహిళలు.
హస్బెండ్ దగ్గర దొరకంది ఏంటి, బాయ్ ఫ్రెండ్ దగ్గర దొరికేది?
అదే ప్రశ్న నేను కూడా మహిళలను అడుగుతున్నాను. అక్కడ దొరకంది ఏంటి, ఇక్కడ దొరికేదేంటి? అదే అడుగుతున్నాను నేను కూడా. మరి అతని దగ్గర ఉన్నదేంటి, ఇతని దగ్గర లేనిదేంటి? ప్రాపర్టీస్ కావాలా ఉన్నాయి, లక్షల్లో శాలరీలు కావాలా ఉన్నాయి, తర్వాత మంచి ఉద్యోగాలు కావాలా ఉన్నాయి. ఇన్ని పెట్టుకొని కూడా మీరు వాళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళని ఎందుకు చంపుతున్నారు? చంపేలేక అసలు పెళ్లిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు? పెళ్లిళ్ళు చేసుకోవద్దు కదా. పెళ్లిళ్ళు చేసుకుని ఎవరు ప్రాణాలు తీయడానికి మీరు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు? ఎవరి తల్లులకి ఎవరి తండ్రులకి గుండె కోత కడుపు కోత మిగిల్చడానికి మీరు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు?
ఇష్టం లేకపోతే పెళ్ళొద్దు అని చెప్పి చెప్పొచ్చు కదా ఫస్ట్. అంటే మనం బ్యాంక్ మేనేజర్ ఇష్యూ కూడా చూసాం, మనం మన Telugu రాష్ట్రాల్లోనే జరిగింది ఇదైతే.
అదే నేను
ఆ పెళ్లికి ముందు నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్తే ప్రతిదీ తీర్చాడంట అబ్బాయి. మరి లాస్ట్ కి ఆ అబ్బాయిని కూడా దూరం తీసుకెళ్లి చంపేయడం జరిగింది. అంటే ఆ స్థలం కొలిచేది రా అని చెప్పి తీసుకెళ్లి అక్కడ తీసుకెళ్ళి చంప
తలమానికలు చేసింది, తలం కొలిసేది ఉంది రా అని చెప్పి తీసుకుపోయి తలమానికలు చేసింది. అటువంటి ఆహ ఆడవాళ్ళు, అటువంటి మహిళలు మన రాష్ట్రంలో ఉన్నారు కనుకనే ఇప్పుడు పురుషులు జాగ్రత్తగా ఉంటే బాగుంటది. ఎందుకనంటే పెళ్లి చేసుకోవాలంటే అయ్యా బాబు చదువు ఉందా, అందం ఉందా, అమ్మాయి బాగుందా అని చూడమాకండి అయ్యా. అమ్మాయి వెనక మళ్ళీ ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో చూడండి రా బాబు. మీరు మీరు బ్రతికుండాలి అంటే, మీరు నూరేళ్ల పాటు బ్రతికుండాలి అంటే మీరు అమ్మాయి వెనక మళ్ళీ ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో కనుక్కోండి. మొహమాటం ఏం లేదు. పెళ్లి చూపులకి వెళ్ళిన వెంటనే నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా ఫస్ట్ అడగాల్సిన క్వశ్చన్. అబ్బాయి నిర్మొహమాటంగా అడిగితే ఆ అమ్మాయి బయట పెట్టిద్ది, లేదనుకో సైలెంట్ గా నిన్ను లేపేసిద్ది.
అంటే అలా అడిగితే కూడా అబ్బాయి క్యారెక్టర్ లేదు, ఫస్ట్ ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు, పెళ్లి తర్వాత ఎలా చూసుకుంటాడు అనే క్వశ్చన్స్ కూడా రీజ్ అవుతాయి కదా.
ఎందుకో పెళ్లి తర్వాత నువ్వు చంపేస్తే, వాడిని అడ్డం పెట్టుకొని వీడిని నువ్వు చంపేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కూడా కరెక్ట్ కాదు కదా. ఇక్కడ అడిగితే పోయేదేమీ లేదు మాట తప్ప, కానీ అక్కడ పెళ్లి చేసుకున్నాక పోయేది ప్రాణమే. ప్రాణం తిరిగి రాలేదు కదా. మాట అంటే నువ్వు ఎక్కడైనా తెచ్చుకోగలవు, కానీ ప్రాణాన్ని తీసుకొస్తావా? ప్రాణం తీసుకొచ్చి ఇవ్వలేవు కదా. ఏమైనప్పుడు అడిగే చేసుకోవాలి.
మరి ఏ ధైర్యంతో వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు?
యా సరైన న్యాయాలు లేవు, సరైన చట్టాలు లేవు, సరైన శిక్షలు లేవు. ఒక పది లక్షలు పడేస్తే బయటకు వస్తాం డబ్బున్నోళ్ళం, డబ్బు లేని వాళ్ళం అయితే ఒక ఆరు నెలలు ఉంటే బయటికి పంపిస్తారు బెయిల్ మీద. మన ఇష్టం వచ్చినట్టు మనం చేయొచ్చు. ఆరు నెలలు మూసుకొని కూర్చుంటే బయట రాజ్యం మనదే, పది లక్షలు పడేసినా రాజ్యం మనదే. ఈ లెవెల్లో ఉన్నారు ఇవాళ ఇవాళ రేపటి మహిళలు హత్యలు చేయడానికి ఈ రకంగా ఈ లెవెల్లో ఇదవుతున్నారు.